హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉండే బాలామృతంతో కేక్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా రెండు కప్పుల బాలామృతంని మిక్సీ జార్లో వేసుకుని రెండు కప్పులకి పావు కప్పు పంచదార వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని దాన్ని ఒక జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకుని వచ్చిన వేస్ట్ని పక్కన పెట్టేసేయండి. ఈ విధంగా పిండి మెత్తగా జల్లించుకుని దానిలోకి పావు కప్పు ఆయిల్, పావు కప్పు పెరుగు వేసుకుని పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వెనీలా ఎసెన్స్ బదులు యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో పాలు పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. పాలు కూడా పావు కప్పు పడతాయి. అవసరం అనుకుంటే రెండు స్పూన్లు మరలా యాడ్ చేసుకోవచ్చు. దానిలోకి పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని మరలా కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తం కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్పాచులాతో వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న బ్యాటర్ని పక్కన పెట్టుకుని కేకు బేక్ చేసుకోవటానికి ఈ విధంగా ఒక బేకింగ్ ట్రే తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకుని దానిపైన గోధుమ పిండి లేదా మైదా పిండితో కోట్ చేసుకోవచ్చు. లేకపోతే బటర్ పేపర్ వేసుకుని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని బేకింగ్ ట్రేలో పోసుకోవాలి. ఈ విధంగా మొత్తం పోసుకున్న తర్వాత రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకుని ఆ ట్యాప్ చేసుకున్న దాన్ని
అడుగు మందంగా ఉన్న గిన్నెలోకి సాల్ట్ వేసుకుని దానిలో ఒక స్టాండ్ పెట్టుకుని
ఐదు నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ముందుగా ప్రీహీట్ చేసుకున్న దానిలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని పెట్టుకుని ముప్పై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత చూసుకుంటే ఈ విధంగా కేక్ ప్రిపేర్ అయ్యి ఉంటుంది. దీన్ని చల్లారేంత వరకు ఒక క్లాత్ కప్పి ఉంచుకోవాలి.
ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అంచుల వెంట ఒకసారి స్క్రాప్ చేసుకుని ప్లేట్లోకి బోర్లించుకుని రెండుసార్లు ట్యాప్ చేసుకుంటే కేక్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంతేనండి, చూశారు కదా వీడియోలో ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందోనో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అంతేనండి. Thank you for watching. Please subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.